Welcome back to Bammagari Muchatlu. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. అందమైన రామ చందమామ లాంటి సీత, నీ అందమంతా చూసి నే మురిసిపోతి రామ, నీ అందమంతా చూసి నే మురిసిపోతి రామ. అయోధ్యపురములోన నువ్వు పుట్టినావు రామ, అయోధ్యపురములోన నువ్వు పుట్టినావు రామ. ఆ ముగ్గురు తల్లులు చూసి మురిసిపోతిరి రామ, ఆ ముగ్గురు తల్లులు చూసి నీ మురిసిపోతి రామ. అందమైన రామ చందమామ లాంటి సీత, నీ అందమంతా చూసి నే మురిసిపోతి రామ, నీ అందమంతా చూసి నే మురిసిపోతి రామ. మిథిలా నగరానికి నువ్వు పోయినావు రామ, మిథిలా నగరానికి నువ్వు పోయినావు రామ. ఆ సీతమ్మ తల్లిని చూసి మురిసిపోతివి రామ, ఆ సీతమ్మ తల్లిని చూసి మురిసిపోతివి రామ. అందమైన రామ చందమామ లాంటి సీత, నీ అందమంతా చూసి నే మురిసిపోతి రామ. తండ్రి మాట కోసం నీవు అడవికి పోతివి రామ, తండ్రి మాట కోసం నువ్వు అడవికి పోతివి రామ. ఆ మునులందరూ చూసి మురిసిపోతిరి రామ, ఆ మునులందరూ చూసి మురిసిపోతిరి రామ. అందమైన రామ చందమామ లాంటి సీత, నీ అందమంతా చూసి నే మురిసిపోతిని రామ. భక్తులందరూ కలిసి నీదు భజనలు చేసిరి రామ, భక్తులందరూ కలిసి నీదు భజనలు చేసిరి రామ. ఆ భజనలందుకొని మము చల్లగ చూడుము రామ, ఆ భజనలందుకొని మము చల్లగ చూడుము రామ. అందమైన రామ చందమామ లాంటి సీత, నీ అందమంతా చూసి నే మురిసిపోతి రామ, నీ అందమంతా చూసి నే మురిసిపోతి రామ, నీ అందమంతా చూసి నే.